ఈ డబ్బు నీకెక్కడిది యక్ష ప్రశ్న వెయ్యొద్దు ఇస్తున్నా తీసుకో అంతేగాని ఎక్కడి నుంచి వచ్చాయి ఎలా వచ్చాయని డీటెయిల్స్ మాత్రం అడగా డబ్బులు నీకు ఎక్కడ చెప్పానా యక్ష ప్రశ్న ఎక్కడదా ఈ డబ్బు నీకు అన్నయ్య చిక్కు చిక్కు అదే ఈ డబ్బు ఎక్కడదా నీకు అడుగుతున్నాను చెప్పరా అలా దబాయిస్తా వింటానే నేనే దొంగతనం చేసినట్టు జోబులు కొట్టేసినట్టు అయితే రౌడీ ఇంజన్ చేస్తాం పైచ్చావా నేను రౌడ్ అని కాను అయితే అప్పు చేసావా అది చేయికి ఇది చేయికి ఇంతలో నేను నీకు ఇంత డబ్బా ఎలా వచ్చిందిరా ఏమిట్రా పెద్దోడా ఆ డబ్బా ఇంపు వాడు ఏం చెప్తే అది నిజం వాడు ఎవరు అనుకుంటున్నావు సాక్షాత్తుని అన్నయ్య ఇప్పుడు వివరాలు ఏమీ అడగద్దు అన్ని తర్వాత వివరంగా చెప్తాను వివరంగా చెప్తాడు వదినా తప్పు వదినా వదినా ఏం బాబు ఇదిగో వదినా అన్నయ్య కోరిక ప్రకారం నీకు పట్టు చీర బంగారు నగలు బంగారు నగలు బంగారు నగలు అంటే బంగారం లాంటి గిల్ట్ నగలు అయితే రాత్రి మేము మాట్లాడుకున్న మాటలు అన్నయ్యా ఇప్పుడు వివరాలు అడగద్దు అన్ని తర్వాత వివరంగా చెప్తాను అన్నానా ఇప్పుడు వివరాలు ఏం అడగద్దు తర్వాత అన్ని వివరంగా చెప్తాను అన్నాడు ఆ వివరాలు నేను చెప్తాను అమ్మ ఇది ఇంటి దాకా వస్తుందని తెలిస్తే అప్పుడే నరికి పాతేసేవాడిని ఎవరమ్మా నువ్వు కా తో పాటు దిగిపోయా ఆ వచ్చింది కాకుండా గది గది వెలుగుతున్నావా నా శీల ఏ గదిలో భద్రంగా ఉంటుందో చూసుకుంటున్నాను నీ శీల నా కోజులంతఫ్ ఆడించుకోవడానికి వచ్చాను ఇంటికి పెద్ద దిక్కులో ఉన్నారు

వాళ్ళ నలుగురిలోనూ అడిగితే తల ఒక తన్ను తంతారేమనని ఇక్కడికి తీసుకొచ్చా ఆ అమ్మాయి ఎవరు ఆ అమ్మాయికి నీకు సంబంధం ఏమిటి సంబంధం లేదు ఏం జరిగింది అయ్యో దేవుడు ఆవేశం చూసి ఏం జరుగుంటుందని వచ్చాను ఏం జరిగింది ఇంకా ఆవేశం ఏమిటయ్యా నీ అంశతో పుట్టింది నీ మనవడు ఏం చేశాడో చూడు ఆ అమ్మాయిని ఎవరు తీసుకొచ్చాడు ఎవరైనా మన ఇంటా అంటా ఉందా సరే నువ్వు అనుకున్నట్టుగా చిన్న వాడు అలాంటి వాడు కాదే అనవసరంగా అని సమర్థిస్తున్నావు ఆ పిల్లవో నా శీలమో నా శీలమో నీ రోడ్డును పడ్డా నీ రోడ్డును పడ్డా అంటుంది ఇప్పుడు ఆధారం లేదు ఆ పిల్లని మన ఇంట్లో పెట్టుకోవాలా అక్కర్లేదా చూడు సబరి నువ్వు కొంచెం చూసి చూసినట్టు ఏం జరిగింది ఎవరే ఎవరి పోయారే అక్క దిక్కు ముక్కు లేని ఆడదాన్ని భద్రత లేని ఏ ఇంట్లోనైనా ఉన్నాను అనుకో నా స్త్రీలు రౌడీలు పాలవదా పోనీ భద్రత గల ప్రయత్నిద్దాం అన్నా వేల మీద డిపాజిట్ కట్టాలి స్త్రీలవతనైనా నేను అంత డబ్బు ఎక్కడి నుంచి తీసుకురాను నేను అమ్మాయి విషయంలో ఒక నిర్ణయానికి వచ్చాను నువ్వు నాకు అడ్డు పడ్డావో నా మీద ఒట్టి నీకు అనుకూలమైన ఇల్లు దొరికే వరకు నువ్వు ఇక్కడే ఉండమ్మా నిజమండి అవునమ్మా నువ్వు ఇక్కడే ఉండు

నువ్వేనా తొట్టి గ్యాంగ్కి లీడర్వి తొట్టి గ్యాంగ్ కాదు అనుకుంటే ప్రాణాలు తోడే గ్యాంగ్ ప్రాణాలు తోడే గ్యాంగ్ అందుకే ఆ కార్మిక నాయకుడు ప్రాణాలు తోడేస్తారు అవునా ఏమిటి మర్యాదగా నేరం ఒప్పుకో లేకపోతే మేమేం చేస్తాం మాకే తెలియదు మీకే తెలియదా ఆయనకే తెలియదు అంటే మర్యాద రాగి అన్నోరు పారేసుకున్నావో చె ఎంత రఫ్ గా ఉంటారు రఫ్ పని చేస్తారు